సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Icon star Allu Arjun wife Sneha Reddy గురించి మనందరికీ తెలిసిందే. తాను చాలా సరదాగా ఉంటుంది ప్రతి ఒక్కరితో. ఎటు వెళ్ళినా ఫ్యామిలీ పిక్స్ అన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులతో, ప్రేక్షకులతో జాలీగా ఉంటారు స్నేహారెడ్డి. చూడ్డానికి పైటి పైకి మొరటుగా కనిపించినప్పటికీ కూడా ఫ్యాన్స్ మాత్రం ఇంటికి వెళ్తే చాలా సంతోషంగా పలకరిస్తూ ఉంటారట. చాలా అద్భుతంగా మాట్లాడతారట స్నేహారెడ్డి. ఈ నేపథ్యంలో బుల్లితెరలో ఉన్న సుధీర్ రష్మిలు కూడా ఒకనొక దినమున వారింటికి వెళ్ళడంతో చాలా రిసీవ్ చేసుకున్నారట. అల్లు అర్జున్ కోసం వచ్చాము మేము అనగానే చాలా చాలా సంతోషించి ఇంటికి ఇద్దరిని ఆహ్వానించి చాలా బాగా మాట్లాడారట. ఇక అప్పటి నుంచి సుధీర్ రష్మి అలాగే స్నేహారెడ్డిల మధ్య మంచి సన్నిహిత సంబంధం పెరిగింది. దాంతో మరి వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త చక్కర్లు కొడుతుంది. ఇక ఈ వార్త తెలుసుకున్న స్నేహారెడ్డి కూడా వెంటనే వాళ్ళ పెళ్ళికి రావాలని ఫిక్స్ అయిపోయారట. ఈ పెళ్ళి మీరిద్దరు చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మీ పెళ్ళి ఎవరు కూడా ఆపకూడదు, సుఖ సంతోషాలతో జరగాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి.